అండ్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఎక్కువగా అంటే హస్బెండ్ కొన్ని సార్లు <smacks lips> వద్దులే మనకెందుకు ఇవన్నీ అని అంటారని విన్నా.
హ్మ్.
సో, మీ హస్బెండ్ మీ దగ్గర ఎలా ఉంది? సపోర్ట్‌గా ఉన్నారా? లేకపోతే ఆపమని
సపోర్ట్ ఎట్లా అంటే ఆయన కంప్లీట్ నాకు క్వైట్ అపోజిట్ అన్నమాట.
హ్మ్.
సో, ఆయనకెట్లా అంటే అంత ఫోటోస్ దిగడం ఇవన్నీ నచ్చవు. నేనేమో ఎక్కడికెళ్ళినా సెల్ఫీ తీసుకుందాం అది ఇది అని అంటా.
హ్మ్.
ఆయన ఎట్లా అంటే ఫోటోస్ అవి ఇవి నచ్చవు. ఆయన కంప్లీట్ సోషల్ మీడియా కొంచెం దూరమే ఉంటాడు.
ఓకే.
ఆయనకంత ఏమి ఇంట్రెస్ట్ ఉండదు కానీ చూస్తారు అందరివి.
హ్మ్.
చూసి చెప్తారు. "అరే! నువ్వు కూడా ఇట్లా చెయ్యి." నేను స్టార్ట్ చేయకముందే ఆయన చెప్పారు.
హ్మ్.
"నువ్వు కూడా ఇట్లా ఏమైనా చెయ్యొచ్చు కదా!" అంటే మా దగ్గర ఆ!
మ్యారేజ్ తర్వాత స్టార్ట్ చేసారా?
మ్యారేజ్ తర్వాతే స్టార్ట్ చేసినా నేను.
ఓకే. హ్మ్.
అయితే చాలా సార్లు అంటే నేను ఇంట్లో డైలాగ్స్ అన్ని చెప్తుంటా కదా! ఏదైనా చెప్తుంటే, "ఇట్లాంటివేమన్నా తీసి పెట్టొచ్చు కదా! ఎందుకట్లా వేస్ట్ చేసుకుంటున్నావు టాలెంట్" అని ఆయననే అంటారు. అంటే ఆహ్, లైట్‌లే చూద్దాంలే, చూద్దాంలే అని అనేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో, ఇంకొకటి క్లిక్ అయిన తర్వాత ఇంకా ఆయననే ఎంకరేజ్ చేస్తుంటారన్నమాట.
హ్మ్.
ఏదైనా ఇంకా చెయ్యి డిఫరెంట్‌గా కొంచెం ఆడియన్స్ కనెక్ట్ అయ్యేలాగా కామెడీ వీడియోస్ చెయ్యి, మోటివేషన్ మాత్రం ఇవ్వకు.
హ్మ్.
జనాలు విసిగిపోయారు మోటివేషన్ విని విని.
అవును.
అట్లాంటివి కాకుండా కొంచెం ఏదైనా అందరు చిల్ అయ్యేలాగా ఉండాలి నీ ప్రొఫైల్ ఓపెన్ చేస్తే అని ఆయననే ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్. అండ్ telangana డైలాగ్స్ అంటే చాలా మందికి బాగా ఇష్టం అన్నమాట. ఫుల్ telangana లాంగ్వేజ్‌లో.
హ్మ్.
మీరు ఎక్కువగా ఆ ఆ భాషలోనే చెప్తారన్నమాట.
హ్మ్.
సో, అలా ఏదైనా ఒక డైలాగ్ చెప్పగలరా మంచిది?
ఆ! ఒక డైలాగ్ అంటే సరే ఇప్పుడు మామూలుగా మీకెవరికైనా జ్వరం వస్తే డాక్టర్ ఏమంటాడు? ఏ సిరపో, టాబ్లెటో ఏసుకో అంటాడు. అదే మా telangana దోస్తుగాళ్ళు ఏమంటారో తెలుసా? "అరే! ఓ పెగ్గేయరా దెబ్బకి అదే తగ్గుతది" అంటారు. అట్లుంటది మనతోటి.
<chuckles> సో, ఇంకా?
<laughs> ఇంకా అంటే ఇంకేం డైలాగ్స్ ఉన్నాయి? ఇంకా గుర్తు రావట్లే. మీరు సడెన్‌గా ఇట్లా స్పాట్‌లైట్ పెట్టి అడిగితే. మామూలుగా అయితే చాలా గుర్తొస్తాయి గానీ.
ఇప్పుడు నోట్‌ప్యాడ్ తెచ్చుకోవాలి నేను కూడా రాసుకోవడానికి.
ఆ! రాసుకోవాలి. ఏ రీసెంట్‌గా ఇంకేదో చెప్పిన చుట్టాలది. హ్మ్.
హ్మ్.
చుట్టాలు. మా telanganaలో ఎట్లా అంటే ఎవరైనా చుట్టాలు ఇంటికొచ్చిర్రనుకో, ఇప్పుడు జనరల్‌గా ఏం చేస్తారు? ఏ కాఫీయో, టీయో, ఏ బిస్కిట్సో, స్నాక్సో పెట్టి పంపిస్తారు. లేదంటే లంచ్‌కి కూర్చోబెడతారు. మా దాంట్లో తెలుసా ఇప్పుడు పెద్దమ్మ, పెద్దనాన్న వాళ్ళు, మామయ్యలు ఇట్లా ఎవరైనా వచ్చిర్రనుకో, ఫస్ట్ వాళ్ళని ఏ కడుక్కోవే కూర్చుందాం మందుకి అంటే ఫస్ట్ అదే డైలాగ్.
<laughs>
అసలు ఒక్క పెగ్గన తాగంది బయటకు అడుగు పెట్టనియ్యరు.
హ్మ్.
అది ఇంట్లో ఆనవాయితీలాగా కంపల్సరీ ఇంట్లో అట్లా ఆడోళ్ళేమో ఇట్లా హడావిడి అన్నమాట. అయ్యో! ఇప్పుడు మా నాన్ వెజ్ ఎవరు తీసుకురావాలి వీళ్ళకి, మళ్ళీ మందుకి ఏ స్టఫ్ పడితే ఆ స్టఫ్ పెట్టరు.
హ్మ్. హ్మ్.
చికెనో, మటనోనే పెట్టాలి.
హ్మ్.
ఆ! అట్లా. అట్లుంటదన్నమాట ఇంట్లో.
సరే. <chuckles> telangana అమ్మాయిని చేసుకుంది బెటర్ లాగా ఉంది. చాలా ఆఫర్‌లున్నాయి.
<laughs>
అంటే జనరల్‌గా మా ఆంధ్ర సైడ్ ఎలా అంటే పెళ్ళికెళ్ళేటప్పుడు ఏమైనా సో, అబ్బాయి గురించి అడుగుతారనమాట. అబ్బాయికి మందలవాటుందా?
హ్మ్.
లేకపోతే సిగరెట్ అలవాటుందా? అని అంటారు. అలాగే మీ సైడు అలా అంటారా? లేకపోతే ముందే అలవాటున్న ఏసేస్ హ్మ్.
ఆ! వెతికి తెచ్చారు గదా! నాకట్లనే. మా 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 మమ్మీ, మా డ్యాడీ, తమ్ముడు ఫస్ట్ నాకు అబ్బాయి గురించి డిస్క్రిప్షన్ చెప్పేటప్పుడు ఇట్లా సో అండ్ సో అబ్బాయి ఇట్లా చదువుకున్నాడు, ఇట్లా చేస్తున్నాడు, ఇక్కడుంది వాళ్ళ ఇల్లు, డీటెయిల్స్ అన్నీ చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత మందలవాటు అస్సలు లేదు. చాలా అమాయకుడు.
ఆ!
ఒక్క బ్యాడ్ హాబిట్ లేదు.
హైదరాబాద్‌లో ఉండి ఎలా అలవాటు లేకుండా ఉన్నారు?
అంటే ఆయన ఆహ్, లండన్‌లో చదువుకున్న వాళ్ళ డ్యాడీ పోలీస్ ఆఫీసర్ అన్నమాట. సో, వాళ్ళది కంప్లీట్ డిసిప్లిన్డ్ ఫ్యామిలీ.
ఓకే.
ఆ! ఈయన అంటే ఎట్లా అంటే లిమిట్‌లోనే ఉంటాడు. ఎక్కువ వరకు ఇష్టపడడు ఆల్కహాల్ అది ఇదంతా.
హ్మ్. హ్మ్.
సో, ఈవెన్ ల లండన్‌లో చదువుకొనొచ్చిన తర్వాత గూడా ఆయనకు ఒక్క బ్యాడ్ హాబిట్ లేదు. నేను అదే అనుకున్నా అసలు ఈయనేంటి ఆణిముత్యం ఆ బ్యాడ్ హాబిట్ లేకపోవడం ఏంటి?
<chuckles> స్వాతి ముత్యంలో కమల్ హాసన్ లాగా ఉన్నారు.
ఆ! అని అనుకున్నా. తర్వాత నాకు అర్థమైపోయింది.
హ్మ్.
పెళ్ళైన తర్వాత కూడా ఫోర్స్ చేస్తుంటే ఇప్పుడు మా తమ్ముడు బీర్ బాటిల్ తెస్తే ఆయన హాఫ్‌కి మించి తాగడు. ఏ వద్దొద్దు అని అంటాడు.
హ్మ్. హ్మ్.
సో, బేసికల్లీ ఆయనకి ముందు నుంచి వాళ్ళ ఇంట్లో అట్లా పెంచారు కాబట్టి అలవాటు లేదు ఆయనకి.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్‌తోని కూడా ఎప్పుడైనా తీసుకున్నారా మీరు ఫ్రెండ్స్‌తో కూడా తాగలేదా అనంటే, అంటే డ్యాడీ సంగతి తెలుసు గదా! ఆయన అంత రెప్యూటెడ్ పొజిషన్‌లో ఉన్నప్పుడు నేను తాగి పిచ్చోడిలాగా ఏమన్నా ఫ్రెండ్స్‌తో అట్లా ఏదైనా పిచ్చి పిచ్చి చేస్తే ఏమంటారు? పోలీసోడి కొడుకే ఇట్లా చేసిర్రన్న పేరొస్తది గదా! సో, అట్లా అయ్యి కూడా ఆయన అట్లా లిమిట్స్‌లో ఉండేటోడన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, ఏం తాగేవాడు కాదంట. అట్లా ఇంకా అలవాటు ఆయనకి లేదు.
ఓకే.
అట్లా చెప్పినారు నాకు. హమ్మయ్య! నయమేలే మా ఇంట్లో అందరూ మందు తాగేటోళ్ళని చూసి చూసి విరక్తొచ్చింది.
<laughs>
ఇప్పుడు తాగనోడొచ్చాడులే అనుకున్నా నేను.
ఆ!
జస్ట్ ఒక రెండు, మూడు డేస్ తర్వాత ఇంటికొస్తారు గదా! ఇంటికి రాగానే మా తమ్ముడు, "బావ ఏ బ్రాండ్ తాగుతావు?"
హ్మ్. <chuckles>
ఆ! మా డ్యాడీ ఏమో, "అల్లుడు స్కాచా? బీరా ఏం తాగుతావు?" నేనేమో వీళ్ళేంటి వెతికి వెతికి నాకు తాగనోడిని తెచ్చి ఇది తాగుతావా? అది తాగుతావా? అని అడుగుతారేంటి? మంచోడిని చెడగొట్టేలా ఉన్నారు వీళ్ళు అనుకున్నా.
హ్మ్.
తర్వాత వాళ్ళు అట్లా అన్నా కూడా ఆయన లిమిట్స్‌లోనే ఉన్నాడు. ఎప్పుడు తాగలేదు.
హ్మ్.
పాపం అలసిపోయేస్తాడు. నాకే విసుగొచ్చింది. ఈయనేంటి ఇంత అలసిపోయొచ్చి ఏం తాగడేంటి? అందరేమో చాలా మంది నా ఫ్రెండ్స్ చెప్తారనమాట. అసలు బీర్ ఎందుకు తాగుతామంటే తాగితే చిల్ అయిపోతాం.
హ్మ్.
ప్రాబ్లమ్స్ అన్ని మర్చిపోతాం. రిలాక్స్ అవుతాం అని చెప్తారు.
హ్మ్.
మరి ఈయన ఈయనకి ఎట్లా రిలాక్సేషన్ అవ్వాలి? ఏం తాగకపోతే అని.
హ్మ్. హ్మ్.
నేనేమన్నా అనుకుంటా అనుకుంటున్నారేమో పర్లేదండి నేనేం అనుకోను. వీక్లీ వన్స్ అన్నా చిల్ అవ్వాలి గదా! ఇప్పుడు మీకు కొంచెం స్ట్రెస్ తగ్గాలి అంటే ఒక బీర్ తాగాలి. తాగండి నేనేం అనుకోను అని చెప్పేదాన్ని.
హ్మ్.
నేనేమైనా అనుకుంటా అని తాగట్లేడేమో అని అలా చెప్తుండే నేను.
హ్మ్. కొత్త కదా!
ఆ! <laughs> తర్వాత తర్వాత మా తమ్ముడు వాళ్ళు కొంచెం అలవాటు చేసి చేసి ఇప్పుడు పర్లేదులెండి.
సగం బీరుకొచ్చారా?
ఇప్పుడు నేనే ఇప్పుడు నేనే తగ్గిస్తున్నా వద్దులే అని.
<chuckles> చాలా తగ్గించంటారా?
ఆ!
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.